నా పేరు సరళాదేవి అండి. నేను సిహెచ్సి కొల్లిపర సామాజిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ గారుగా పనిచేస్తున్నాను. మన దగ్గర పాము కరిచిన వెంటనే పాము విడి విరుగుడికి సంబంధించిన మందులు అవన్నీ మన దగ్గర కొల్లిపర సామాజిక ఆరోగ్య కేంద్రంలో అవైలబుల్గా ఉంటాయి. పాము కరిచిన వెంటనే మన దగ్గరికి తీసుకొస్తే నాటు వైద్యం, పసరు మందు అలాంటివి ఏమి చేయకుండా తీసుకొస్తే సరైన సమయంలో ప్రాణహాని లేకుండా పాము విరుగుడికి సంబంధించిన మందులు, ఇంజెక్షన్స్ ఇవ్వడం వలన ప్రాణహాని నుంచి తప్పించుకోవచ్చు.
చనిపోయింది అనుకుని చేయి పెట్టావు, టక్కనేసింది. ఏం పాము అది? ఇప్పుడు పర్లేదా? ఇంజక్షన్ చేశారా?